Hello friends, welcome to Padma Nadiminti Tales. నేను అంతా 60లో చేయకూడని పనులు చెప్పాను కదా. ఇవాళ 60లో మన ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉండాలి, తినవలసినవి ఏంటి, తినకూడనివి ఏమిటి, ఇది మాట్లాడుకుందాం. 60+ వాళ్ళకి మన ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి అని చెప్పుకుందాం. ఎందుకంటే చూసారా, వయసులో ఉన్నప్పుడు రాళ్ళు తిన్నా గుళ్ళు అరిగించుకుంటారనేవారు, సామెతలు ఉండేవి కదా. ఎంత తిన్నా వయసులో మనకు బాగా అరిగిపోయేది. వయసులో అంటేనండి ఏది తింటే అది అరిగిపోతుంది. ఎవరికైనా ఇప్పుడున్న వయసులో పిల్లలకి, మనకే ఇప్పుడు వీళ్ళకి ఎలా అరిగిందో అప్పుడు మనకే అలాగే అరిగిపోయేది. ఎందుకంటే మన బాడీలోని మొత్తం వయసు పెరుగుతున్న కొద్దీ బాడీలో సిస్టమ్ అంతా మారిపోతూ ఉంటుంది. అదొకటి. రెండోది ఏంటంటే ఎక్సర్సైజ్లు కూడా అప్పుడు చేసినంత ఎక్సర్సైజ్లు ఇప్పుడు చెయ్యలేము మనం. మనలో శక్తి సన్నగిలుతుంది కదా. ఇప్పుడు ఎవరికైనానండి, ఇప్పుడున్న వయసులో ఉన్న వాళ్ళు రేపు 60లోకి వచ్చాక వాళ్ళు ఇంతే కదా. అందుకని అప్పుడు తిన్న తిండ్లు ఇప్పుడు తినలేం, అప్పుడున్న బలం ఇప్పుడు ఉండదు, అప్పుడున్న జీర్ణశక్తి ఇప్పుడు ఉండదు. ఏది మనం చిన్నప్పటితో కంపేర్ అప్పుడు డజన్ ఇడ్లీలు తిన్నాను, ఇప్పుడు మూడే తింటున్నాను అని అనుకుంటారు చాలామంది. తింటామండి, అప్పుడు అయిపోయింది, ఆ టైం అయిపోయింది అనమాట మనకి, ఆ పీరియడ్ అయిపోయింది. ఇంకా చాలు తిన్నది, ఇంకా జీర్ణశక్తి తగ్గిపోతుంది నీకు అని చెప్పి దేవుడే మనకి తగ్గించేస్తాడు ఆటోమేటిక్గాను. అలా మనం కూడా మన హెల్త్లు మనం చూసుకోవాలండి. ఇంట్లో పిల్లలు అంటారు, అమ్మ ఏంటి అంత తక్కువ తింటున్నావు, నాన్నగారు ఏంటి అంత తక్కువ తింటున్నారు, మీరు ఎందుకు తినట్లేదు అంటారు కొంతమంది పిల్లలు. అనేసరికల్లానేమో మనం అవును కదా బెంగ పెట్టేసుకోవడం, అవును కదా మనం ఏం తినట్లేదేంటి, ఇంత తగ్గిపోయింది ఏమిటి, ఇలా అయిపోయింది ఏమిటి అనుకుంటాం. పిల్లలకి అప్పుడు మనం చెప్పాలి ఏంటంటే, నాయన వయసుతో పాటు మా తిండి ఆటోమేటిక్గా తగ్గుతుంది, మా వయసు పెరుగుతుంది, తిండి తగ్గుతుంది, అంతే తప్ప ఇదేమీ కాదు, మాకేం ఒళ్ళలో బాగోలేకపోవడం అంటే వాళ్ళు అనుకోవచ్చు పిల్లలు పాపం ప్రేమతో, ఒళ్ళలో బాగోలేవా, మీకు తినాలి లేదా, మేము రుచిగా ఉండట్లేదా వంటలు, మీకు ఇలా రకరకాల క్వశ్చన్స్ చేస్తారు కదా. మాకు అదేమీ లేదు నాయన, మాకు తినాలి, మాకు జీర్ణశక్తి తగ్గిపోతుంది వయసు పెరుగుతున్న కొద్దీ, అంతేను, అంతకన్నా మరేం కాదు నాయనా అని మనం చెప్పాలి. అందుకు మన డైట్ అనేది చాలా పర్టికులర్గా చాలా లిమిట్గా తీసుకోవాలి, చాలా చక్కగా తీసుకోవాలి. ఏవి తినచ్చు, ఏవి తినకూడదు. వీలైతే ఒక వీడియోలో చెప్తాను, లేకపోతే రెండు వీడియోలు అవుతాయి. ఏవి ఎందుకు తినాలి, ఏవి ఎందుకు తినకూడదు కూడా చెప్తాను. ముందు తినాల్సినవి చెప్తాను, ఎలా తినాలో చెప్తాను. ఫస్ట్ ఏంటంటే, ఎంత వయసు వస్తున్న కొద్దీ, అసలు చిన్నప్పటి నుంచే మెయింటైన్ చేయాలి, వయసు వస్తున్న కొద్దీ టైం మెయింటైన్ చేయాలండి. దేనికైనా నేను ఎప్పుడు నా వీడియోలు అందరూ చూడని వాళ్ళు ఉంటే పాత వీడియో టైం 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 అని చెప్తాను. ఒక టైం టేబుల్ ఉండాలి లైఫ్లోని, ఒక టైం ఉండాలి, ఒక ప్లాన్ ఉండాలి అని చెప్తాను. అలా ప్లాన్గా వెళ్ళామనుకోండి మన లైఫ్ సక్సెస్ఫుల్ అవుతుంది. లేదు ఏదో టైంకి దొరికిసిందా, తినేసామా, అయిపోయిందా అనుకోకూడదు.
మన టైంకి పొద్దున్న లేచామా, ఇన్ని గంటలకు బ్రష్ చేసామా, ఇదంతా కూడా తర్వాత చెప్తాను. కరెక్ట్గా 9:30 కల్లా లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి. 9:30 లోపల బ్రేక్ఫాస్ట్ చేసేస్తామా, 2 or 3 మనకి 3 అవర్స్ మినిమం టైంలో మధ్యలో మీకు బ్రేక్ఫాస్ట్ కూడా అండి చాలా లిమిట్గా తినాలి. ఓ నీది తినగలను కదా అని తినేస్తాం. చాలామంది ఏంటంటే ఆకలిస్తుంది కదా మరో 2 ఇడ్లీలు 3 ఇడ్లీలు తింటాం అనుకోండి, మరో 2 ఇడ్లీలు ఎక్కువ తింటాం, దాంతో డైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. కాబట్టి 3 అంటే 3, 2 అంటే 2, 4 అంటే 4, ఒక్కటి కూడా ఎక్కువ తినకూడదు. తింటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. అంటే మనలో అరుగుదల శక్తి తగ్గిపోతుందండి, జీర్ణ వ్యవస్థ తగ్గిపోతుంది. కాబట్టి దాన్ని కొంచెం కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్తుంది. కాబట్టి మనం తక్కువ తినాలి. ఒకప్పుడు వయసులో 6 తిన్నాం, 10 తిన్నాం, ఇప్పుడు 4 తింటాము, మరొకటి తిన్నాము అనుకోకండి. అంతే తినాలి, ఇంతే మన లిమిట్ అని ఒక లిమిట్ పెట్టేసుకోవాలి. 9:30కి ఇడ్లీలు అయితే ఇడ్లీలు, దోశలు అయితే 2 3, చిన్నవైతే 2, తప్పితే 3, పెద్దదైతే అసలు 1, తప్పితే 2, అంతకన్నా కాదు. చిన్న ఇప్పుడు మన ఇంట్లో వేసుకుంటే చిన్న చిన్నవే ఉంటాయి అనుకోండి, అంతే తినాలి. ఇంకోటి ఏంటంటే ఇడ్లీ అయినా దోశ అయినా చపాతీ అయినా ఏదైనా తింటాం అనుకోండి, దాని పక్కన ఒక ఇడ్లీ, ఉట్టి ఇడ్లీ తినాం కదా, పక్కన చట్నీయో సాంబారో తింటాం, అవునా? దాంతో కడుపు నిండుతుంది మనకి. ఇడ్లీ తగ్గించుకోవాలి, కొంచెం పోషక విలువలు అన్నమాట. చట్నీ, కొబ్బరి పల్లీల చట్నీయో ఏదో ఎవరి ఇంట్లో ఏ చట్నీ అని ఉంటే ఆ చట్నీలు ఎక్కువ తీసుకుని తింటాం. అలాగేను దోశలు తిన్నప్పుడు కూడా అంతే, చట్నీలు, ఒక్కోసారి మసాలా దోశలు అంటే ఏదో కర్రీ చేసుకొని వేసుకొని తింటాం. అలాంటప్పుడు అవి ఎక్కువ తింటాం కాబట్టి ఈ తినే ఐటమ్స్ తగ్గించుకోవాలి. 3 తినే దగ్గర 2, లేదా 4 తినే దగ్గర 3, అలా తిని చట్నీ సాంబారు తింటాం కాబట్టి చాలు అనుకోవాలి. అలా దోశ కూడా అంతే, కూర ఉంది కదా 2 దోశలు చాలు మనకి, కూర తింటున్నాం కదా, కూర ఎక్కువ తినాలంటున్నారు కదా, కూర తింటున్నాం కదా అనుకొని మానేయాలి. అలా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. మీరు ఇంకా ఒకవేళ ఉండలేకపోతే మధ్యలోని 9:30 to 1, ఇప్పుడు మీ లంచ్ టైమింగ్స్ ఏమిటి ఎలా దాని మధ్యన షెడ్యూల్ చేసుకోండి. మేమైతే 1:30 మళ్ళీ కరెక్ట్గా లంచ్కి కూర్చుంటాం. 9:30 to 1:30 మధ్యలో లంచ్కి కూర్చున్నాం అనుకోండి, కూర్చుంటే మధ్యలో ఎప్పుడైనా కావలిస్తే ఓ టీ తాగొచ్చు, ఓ ఫ్రూట్ జ్యూస్ తాగొచ్చు, ఓ పండు తినచ్చు, ఖర్జూరాలు తినచ్చు, షుగర్ లేని వాళ్ళైతే సుమండి. ఇలా రకరకాలుగా ఏమైనా మీ ఫుడ్ హ్యాబిట్స్ చేసుకోండి. అయిపోతుంది. 1:30కి తినేస్తాం కదా, 1:30కి తిన్న తర్వాత 2:30 దాకా ఆడవాళ్ళం అయితే ఎలాగో పనులు ఉంటాయి, ఈ గిన్నెలు సర్దా, టేబుల్ తుడవ, స్టవ్ తుడుచుకోను, ఈ పని చేయడం ఆ పని చేయడం ఉంటుంది. మగవాళ్ళు అంటే ఇప్పుడు చెప్తున్నారు షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత వాకింగ్ చేయమంటున్నారు. చేస్తే చాలా మంచిది అంటున్నారు. ఇంకా నేను అనుకుంటాను రోజు రేపు మొదలెడదాం రేపు మొదలెడదాం లేదు, కానీ నాకు అన్నం తిన్న తర్వాత మటుకు ఒక 20 నిమిషాల పని గ్యారంటీగా ఉంటుందండి. ఏంటంటే నేను ముందు పని చేయను, ముందు వంట వండిస్తాను కదా, భోజనం అయిందాక నేను అక్కడ పెద్దగా కిచెన్లో ఏం పట్టించుకోను. అప్పుడు అన్నం తిన్న తర్వాత ఎందుకు చేయనంటే అన్నం తిన్న తర్వాత ఒక అరగంట ఉండాలి కదా. అప్పుడు గిన్నెలన్నీ ఖాళీ చేసుకొని బయట వేసుకొని టేబుల్ క్లీన్ చేసుకొని స్టవ్ తుడుచుకొని, లేదా స్టవ్ కడుక్కోవాలంటే కడుక్కొని తుడుచుకొని, ఈ పని అమ్మాయితో వేసి వెళ్ళిన గిన్నెలన్నీ సర్దుకొని, ఎక్కడ సామాన్లు అక్కడంతా సర్దుకొని, కిచెన్ నీట్గా ప్లాట్ఫామ్ దగ్గర నుంచి కడిగి తుడిచి పెట్టేసుకొని, ఇవన్నీ అసలు ఈజీగా హాఫ్ అన్ అవర్ అవుతుందండి. హాఫ్ అన్ అవర్ ఆ పని చేసుకుంటాను నేను. బయటికి వెళ్ళి వాకింగ్ బదులు ఈ పని చేద్దాం ఇప్పుడు అని చెప్పి నేను చేస్తున్నాను. అయినా బయటికి వెళ్ళి వాకింగ్ వాకింగే కదా ఎప్పుడైనా కూడాను. ట్రై చేస్తాను నేను కూడా, మీరు కూడా ట్రై చేయండి. ఆ లంచ్ చేశాక డిన్నర్ చేశాక, ఇప్పుడు చలికాలం కాబట్టి డిన్నర్ చేశాక బయటికి వెళ్ళే ప్రశ్నే లేదండి, విపరీతమైన చలిగా ఉంది హైదరాబాద్లో. అందుకు 1:30 నుంచి 2:30 దాకా, 1:30నే కనీసం 15 మినిట్స్ అన్న భోజనం అవుతుంది కదా. ఇవన్నీ వేసేలా 2, 2:15 అవుతుంది. అప్పుడు రిలాక్స్ అయిపోవచ్చు, పర్వాలేదు. మనకు పెద్దవాళ్ళకి ఏం పర్వాలేదండి. నేను మరీ వయసులో ఉన్న వాళ్ళకి ఒళ్ళు పెరిగిపోతుంది అది ఇది అంటారు, కానీ మనలాంటి వాళ్ళు ఒక అరగంట అంటే అరగంట ఇటు అటు వాకింగ్ చేసిన వాళ్ళు చేసి ఇంట్లో ఏమైనా పనులు ఉంటారు చేసుకొని, కొంతమంది బట్టలు మడత పెట్టుకోవడం అన్నది, నేను ఎక్కువగా ఆ టైంలో బట్టలు మడత పెట్టుకోవడం అలాంటిది చేసేదాన్ని. ఆరేసిన బట్టలన్నీ తెచ్చుకోవడం, మడతలు పెట్టడం, మళ్ళీ అల్మార్లో సర్దడం, ఇవన్నీ మీకు ఎంత లేదని టైం పడుతుంది కదా. ఆ టైంలో చేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుందండి. అంటే తిన్నది అరుగుతుంది, మన బాడీకి ఫ్యాట్ పెరగదు. ఇప్పుడు తిన్న వెంటనే కూర్చుంటే అంటే బాడీకి ఒళ్ళు ఫ్యాట్ వచ్చేస్తుంది, ఒళ్ళు పెరిగిపోతుంది, ఇలా ఒబెసిటీ వచ్చేస్తుంది అంటున్నారు. అందుకని ఈ పనులన్నీ తిన్నాక ఒక అరగంట ముప్పావు గంట ఈ పనులన్నీ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి బాడీకి మంచి ఎక్సర్సైజ్ కదండి. ఇంకోటి ఒళ్ళు పెరగకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి, ఒబెసిటీ రాకుండాను. ఎట్టి పరిస్థితిలో మనకు ఒబెసిటీ రాకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఏజ్ వచ్చిన తర్వాత. అంటే చాలామంది అందరికీ ఉంటుంది కదండి సన్నంగా ఉండాలి, తప్పదు కదా. కొంతమందికి అనుకోకుండా ఎన్ని చేసినా ఒళ్ళు తగ్గరు, ఒక్కోసారి ఒళ్ళు లావు అయిపోతారు. అంటే దానికి కొంతమంది హెరిడిటీ ఉంటుంది, కొంతమందికి మందులు వాడుతూ ఉంటాం, దీనివల్ల అవుతుంది. అందుకని తప్పదు, కానీ మ్యాక్సిమం అందరం ట్రై చేయడానికి అంటారు, ఒళ్ళు తగ్గించుకుని ట్రై చేయాలి, ఒబిసిటీ తగ్గించుకుందికి. అయితే పొద్దున మందులు పొద్దున వేసుకోవాలి, మధ్యాహ్నం మందులు కేర్ తీసుకోవాలండి. అవి కూడా మనం ఒక ఒళ్ళు తగ్గించడం, ఒక తిండి తినడం ఒకటే కదండి. మందులు కూడా ఎప్పటికప్పుడు ఏ మందులు ఎప్పుడు వేసుకోవాలో శ్రద్ధగా వేసుకుంటూ ఉండాలి. అయితే కొంతమంది అంటారు తినగానే వేసుకోకూడదు అంటారు, కొంతమంది ఏమో తినగానే వేసుకుంటాము. అదే ఒక్కొక్కళ్ళ అలవాటు ఉంటుంది, ఎవరి అలవాటు బట్టి వాళ్ళు మందులు వేసుకోండి. అయిపోతుందా 4, 4:30 లేచి, నాకైతే మా డాక్టర్ ఒక హోమియో డాక్టర్ ఉన్నారు, ఆవిడ చెప్పారు మధ్యాహ్నం ఒక్కడి తక్కువ తిన్నా పర్వాలేదు అంటారు. ఎలాగే నేను చాలా తక్కువే తింటాను కావాలనే మధ్యాహ్నం పూట.
సాయంత్రం అట ఏదో ఒకటి స్నాక్ తినమన్నారు ఆవిడ. ఓ పళ్ళను, నానబెట్టిన వేరుశెనగ గుళ్ళను, ఓ పండు తినండి, లేదంటే ఇంకా ఇది బాదం పప్పు తినండి, ఇలా మీకు ఇష్టం ఏదో కొంచెం తినండి అన్నారు ఆవిడ. కొంచెం షుగర్ పేషెంట్స్కి అది మంచిదట. ఈ కొంచెం తినండి, ఒబిసిటీకి కూడా చాలా మంచిదని చెప్పారు ఆవిడ. ఈ కొంచెం తిని రాత్రి 7:30 8 లోపు డిన్నర్ ఫినిష్ చేసేయమన్నారు. ఎందుకంటే అప్పుడు నేను అన్నాను, అప్పుడు ఆకలి అయ్యిందండి అంటే ఆకలి వేసినా వేయకపోయినా కొంచెం తినండి. అవి తిన్న తర్వాత రాత్రి 7:30 ఎందుకంటే డిన్నర్ ఆకలేదు కదండి, ఇప్పుడు ఇవి తిని అవి తిని అంటే డిన్నర్ స్కిప్ చేస్తానంటే స్కిప్ చేయొద్దని చెప్పాను. నేను కొంచెం ఏమైనా సాయంత్రం స్నాక్స్ తింటే డిన్నర్ స్కిప్ చేసేస్తాను సాధారణంగా, మ్యాక్సిమం తిన్నాను. అది తిన్నా కదా ఇంక ఇవి ఎందుకు నాకు ఆకలి లేదని మానేస్తాను. కానీ ఆవిడ చెప్పారు డిన్నర్ స్కిప్ చేయకండి అస్సలు, మీరు కొంచెం ఒక ఇడ్లీ తిని పడుకోండి, లేకపోతే ఇంత ఉప్మా తిని పడుకోండి, లేకపోతే ఇంత పెరుగన్నం తిని పడుకోండి, అంతేగాని స్కిప్ చేయడానికే ట్రై చేయకండి అసలు చెప్తారు ఆవిడ. అందుకని అలా చేసుకోవచ్చు. ఇది డాక్టర్ గారు ఇచ్చే సలహా. నేను కొంచెం కొంచెం పాటిస్తూ పాటిస్తూ ఉన్నాను. అందుకు మీకు సలహా ఇస్తున్నాను. మా మంచి డాక్టర్ ఆవిడ చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. నా కాళ్ళు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో, నా కాళ్ళ నొప్పులు వచ్చి చాలా చికాకు చేస్తారు. అంటే నేను వేరే ట్రీట్మెంట్ కూడా PRP treatment తీసుకున్న తర్వాత ఈవిడ దగ్గర మందులు వాడితే నాకు బాగా సెట్ అవుతుంది మందు. కాబట్టి ఆవిడ మీద నాకు బాగా నమ్మకం కుదిరి నేను చేసుకుంటున్నాను అలాగా. అదవుతుంది. అయిపోయాక 7:30 ఎందుకలా మీ ఇష్టం ఏం తిన్నానండి, సగం కడుపుకే తినాలి. రాత్రి ఆకలేస్తుందేమో, ఇదవుతుందేమో, అదవుతుందేమో అనే అనుమానాలు పడకండి. ఆకలేస్తుంది అంటే వేస్తుంది, నాకేం ఆకలి వేయట్లేదంటే వీళ్ళు ఇప్పుడు చిన్నప్పుడైనా పెద్ద అయ్యాకైనా ఇప్పుడు చాలామంది ఉపవాసాలు ఉంటారు. వాడికి ఆకలేస్తుంది ఆకలేస్తుంటే వాళ్ళు ఉపవాసాలు ఉండగలరు, ఉండలేరు కదా. అలా కాకుండాను నాకు ఆకలేదు, దేవుడు వాళ్ళ చింత అంతా దేవుడి మీద పెడతారు, లేదా వేరే అవకాశం మీద పెట్టుకుంటారు, ఆకలే మర్చి. మనం కూడా అంతే, ఏదన్నా ఇప్పుడు ఆఫీసులో పనిచేసే వాళ్ళైనా ఇంట్లో పనిచేసే వాళ్ళైనా ఏదన్నా పనుల్లో పడిపోయాం అనుకోండి, అసలు ఆకలి వేస్తుందని తెలీదు, అన్నం తినాలా టిఫిన్ తినాలా తెలీదు. ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ రోజు ఏమీ చేయబుద్ధి అవుతుంది, ఇల్లు పని అయిపోవాలి, ఇల్లు పని, అప్పుడైతే ఆకలి, అప్పుడైతే కదా ఆకలి. అలాగే ఇప్పుడు కూడా వెయ్యలేదు అనుకొని చెప్పాను కదా, ఒక్క పుల్కా అంతే, ఎక్కువ తినకూడదు. ఒక్కటే రోజు చపాతీ అయినా పుల్కా అయినా, ఎందుకంటే కర్రీ కొంచెం ఎక్కువ పెట్టుకొని తింటాం కదా, అందుకని ఒక్క పుల్కా కానీ ఒక్క చపాతీ కానీ తినాలి, అంతకని ఎక్కువ తినకూడదు. తింటే మనకి అరుగుదల ఉండదండి. రాత్రి ఏంటి మనకి నిద్ర పట్టదు. పెద్దవాళ్ళం అయిన తర్వాత చాలామందికి నిద్ర ప్రాబ్లం ఉంటుంది, నిద్ర పట్టదు. నిద్ర పట్టినప్పుడు ఆ డైజెషన్ ఎలా అవుతుంది, జీర్ణశక్తి ఎలా ఉంటుందండి, రాదు. కాబట్టి చాలా తక్కువ తినాలి రాత్రి. ఇంకా మీకు ఎవరికైనా పాలు అవి తాగే అలవాటు ఉంటే చక్కగా ఒక అరకప్పు వేడి వేడి పాలు తాగి పడుకోండి. డైజెషన్ పాలు పడి సూట్ అయిన వాళ్ళు, కొంతమంది సూట్ అవుతుంది, కొంతమంది సూట్ అవుతుంది పాలు కూడా. నాకైతే పాలు తాగితే అస్సలు సూట్ అవ్వదు, నాకు అస్సలు పడదు, గ్యాస్ ప్రాబ్లము, మోషన్స్ ఇవన్నీ అవుతాయి, వామిటింగ్స్. అందుకే నేను పాలు కూడా తాగను. ఒక రొట్టే తింటాను రాత్రి నేను. కూర మటుకు ఇంత తింటాను, ఒకప్పుడు కూర పెట్టుకుంటాను, రొట్టె మటుకు ఒకటే తింటాను.
ఇది తిని 7:30 8 తినేసాం అనుకోండి, 9:30 10 మంచం ఎక్కిపోయాం అనుకోండి, మనకి ఎలాగూ నిద్ర పట్టదు అంత తొందరగాను. నేను ఒకప్పుడు 9:30 పడుకొని పొద్దున 5:30కి లేచేదాన్ని. ఇప్పుడు ఎక్కడండి, 12 అయినా నిద్ర పట్టదు. రాత్రి 11:30 12 అలా అవుతుంది పడుకుంటే. మళ్ళీ పొద్దున 6, 6:30 మధ్యలో లేస్తాను. మా సర్వెంట్ మేడ్ వచ్చేటప్పటికి లేస్తాను అనమాట. ఇలా టైం టేబుల్ వేసుకున్నాం అనుకోండి, ఫుడ్ హ్యాబిట్స్ ఎంత మనకి అసలు మన జీర్ణశక్తి కానీ, మన ఒంట్లో బాడీలో కానీ, మన ఎంత ముసిలితనం తొందరగా అంటే మొహంలో కనిపించదు. ముసిలితనం వయసుకు వచ్చేస్తుంది, మనసుకి రాకూడదు, మైండ్కి రాకూడదు అని నేను ఎప్పుడు చెప్తాను. ముసలితనం ఆ రెండు మనసులో కానీ మైండ్లో కానీ వచ్చేయంటే మనం ఏమీ చేయలేమండి, లైఫ్లో ఏమీ చేయలేం. మనం పెద్దవాళ్ళం అయిపోయాం, మనకేంటి ఇంకెందుకు, ఇవెందుకు మనకి, ఇంకా అవెందుకు, మనం ఎందుకు తినాలి, మనం ఎందుకు బతకాలి, మనం ఏం చేస్తాము, మనం పడుకోనే ఉందాము, ఈ లేజినెస్సే పనికిరాదండి. ముసిలితనం అన్నది మనం మళ్ళీ అనకూడదు, కానీ కాటికి వెళ్ళేదాకా మనం ముసిలితనం రాలేదు, మనం హెల్తీగానే ఉన్నాం, మేము చిన్నవాళ్ళమే, మా పని మేము చేసుకుంటున్నాం అనేటట్టు ఉండాలి. అలా ఉంటే మన పని మనం చేసుకుంటాం, ఎవరి మీద ఆధారపడం, ఆరోగ్యంగా ఉంటాం. తర్వాతనండి ఇలా ఆలోచించి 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 మొహంలో ముడతలు వచ్చేసి, స్కిన్లో ముడతలు వచ్చేసి, అంటే స్కిన్ కేర్ కూడా తీసుకోవాలి దానికి. అదో రోజు చెప్తాను స్కిన్ కేర్ గురించి, ఇవాళ ఓన్లీ ఫుడ్ గురించాను. ఇవన్నీ చేసి అశ్రద్ధ చేస్తే ఏమిటంటే మొహంలో ముడతలు వచ్చేస్తాయి, స్కిన్ ముడతలు వచ్చేస్తుంది, అవన్నీ వచ్చాయనుకోండి ముసిలి వాళ్ళ కనిపిస్తాం. మనది మనకే మన మొహంలో మా అద్దంలో మనకే అసహ్యం వేస్తుంది. పక్క వాళ్ళు ఇంకా చేదరించుకుంటారు, పిల్లలైనా మనవలైనా బయట వాళ్ళైనా, ఏంటి తిండి మానేసుకొని సరి అంటే డైట్ చేయక ఇలా తయారయ్యారేంటి వీళ్ళు ఎంత అసహ్యంగా అనుకుంటారు మనసులో, బయటకన్నా అనకపోయినా చాలామంది అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త, ఫుడ్ దగ్గర మటుకు, తిండి దగ్గర మటుకు చాలా కేర్ తీసుకోవాలి. చాలా అంటే చాలా. ఏమి తినొచ్చో ముందు చెప్తాను. కొంతమంది బాగా ఆరోగ్యంగా కనపడతాం, కానీ లోపల జరుగుతున్న అన్నీ వేరే ఉంటాయి. మన బాడీలో జరిగేవన్నీ పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత జీర్ణశక్తి అది ఎలా ఉంటుందో అవన్నీ మారిపోతాయి. కాబట్టి దాన్ని గ్రహించుకొని ఆలోచించి తక్కువ ఫుడ్ తీసుకోవాలి, తక్కువ ఆహారం తీసుకోవాలి. దాంతోపాటు తగిన వ్యాయామం అంటే ఎక్సర్సైజులు కూడా చేయాలి మనం. అంటే మనమేం పీటీ ఉషలో పరిగెట్టక్కర్లేదు, లేదంటే ఏదో రోడ్లోకి జిమ్లు జమ్లు ఏమీ చెయ్యక్కర్లేదు. మనం ఎంత నడవగలమో అంత నడవడం కంపల్సరీ. మీరు చేయగలిగిన వాళ్ళు యోగా చెయ్యండి. కొంతమంది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తారు, కొంతమంది యోగాలు చేస్తారు, కొంతమంది ఏమో నడుస్తారు. మీ ఇష్టం, మీకు ఏది ఇంట్లో కూర్చొని కాళ్ళు సోఫాలో కూర్చొని కుర్చీలో కూర్చొని కాళ్ళు చేతులు ఊపితే ఎక్సర్సైజులు చెయ్యొచ్చు. ఎవరికి ఏది చేతనే అది చెయ్యాలి. ఏది నా వల్ల కాదు అని కూర్చుంటే ఏమీ చేయలేము.
ఏదైనా బాడీలో ఉన్న ఇప్పుడు చేతులు నొప్పులు వచ్చాయనుకోండి, నా చెయ్యికి లేవట్లేదు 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 లేవదు. అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్దాం, డాక్టర్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి చూపిస్తుంది, రిఫర్ చేస్తారు. ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్తాడు, మీ చేతిని ఏమన్నా ఇలా గోడ మీద మెల్లిగా ఎత్తండి, ఇలా దించండి, ఇలా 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 నడుస్తున్నట్టు ఎక్కించండి దించండి అంటాడు. చెయ్యి వస్తుంది. కానీ దాని ఖర్చు ఎంత పెట్టాం మనం? ఒకరోజు ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తే 500 1000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. డాక్టర్ ఖర్చు 1000 రూపాయలు, డాక్టర్ కన్సల్టేషన్ 1000 రూపాయలు. ఫిజియోథెరపిస్ట్ ఒకరోజు సోదాలు కదా మళ్ళీ 10 రోజులు 15 రోజులు ఇంత అవుతుంది కదా. ముందే మన బాడీకి ఏంటంటే కాళ్ళు చేతులు అన్నీ కూడాను ఎక్సర్సైజులు చెయ్యాలి. ఆడవాళ్ళమైతే ఇంట్లో పనులన్నీనండి, నేను ఇది చేయలేను నేను అది చేయలేను అనుకో ఉంటే చెయ్యలేం. ఆ పై మరీ పైకి ఎక్కేసి నిచ్చెనలు ఎక్కేసి ఆ పై నుంచి ఇలా లాగిద్దామని చేయకండి. అందిన కాడికి చేతులు సాగదీయడం, దించడం. కాళ్ళు కూడా అంతే, నడుస్తూ ఉంటుంటే కాళ్ళు వస్తాయి. నొప్పులు నొప్పులు అని కూర్చుంటే కాళ్ళు నొప్పులు పెరుగుతాయి. కాబట్టి ఎక్సర్సైజులు చాలా కంపల్సరీ అండి. వంగగలిగితే వంగోవడం, వంగోని పని ఏమన్నా పని ఉందనుకోండి వంగోని పని చేయగలగడం. చాలామంది వంగుంటారు, కొంతమంది వంగలేని వాళ్ళకి సంగతి చెప్తున్నాను. లేదు కొంతమంది నేను పెద్దవాళ్ళు 70 ఏళ్ళు వచ్చేసరికల్లా ఇంకేముంది, 60 పర్వాలేదు, కానీ 70లో ఉన్న వాళ్ళండి కొంచెం చేయడం కష్టమే. ఏ పనైనా చాలా కష్టమే. కానీ అది వాళ్ళ బాడీకి ఎక్సర్సైజ్ లాగా వాళ్ళు మలుచుకొని చేస్తుంటే చాలా బాగా పనిచేస్తుంది. అందుకని ఎక్సర్సైజ్లు కంపల్సరీ. ఎక్సర్సైజ్లు అంటే మనం చెప్పాను కదా, వెళ్ళిపోయి జిమ్లకి వెళ్ళిపోయి ఇవి తీసి అవి తీసి ఇలా ఎక్సర్సైజ్లు అవి చెయ్యక్కర్లేదు. వయసుకు తగ్గ ఎక్సర్సైజులు చెయ్యాలి. నడవండి కొంతసేపు, కూర్చోండి, కూర్చొని కాళ్ళు చేతులు ఊపండి. ఇలా కాళ్ళు ఇలా ఊపుతూ ఉంటాం కదా, అలా ఊపండి. చేతులు కూడా అంతే, ఇలా పైకెత్తి ఇలా ఇలా అంటూ ఉండడం. ఏవో మీకు తోచినవి, ఎవ్వరికి తోచింది, ఎవరి బాడీ ఎలా సహకరిస్తే వాళ్ళు చెయ్యండి. అది మటుకు మానేయకండి. అక్కడితోటి నాకు ఎప్పుడు ఏది ఉందో అది. అయితే నేను చెప్పాను కదా, ముందు ఎక్కువ తినేవాళ్ళం, ఇంత అన్నం తినేదాన్ని, ఇప్పుడు ఇంత అన్నం తింటున్నాను. మొదటి నుంచి ఫుడ్ నేను చాలా లిమిట్గానే తినేదాన్ని, ఇప్పుడు కూడా అంతే లిమిట్, ఇంకా తగ్గించాను. ఎందుకంటే నాకు అరుగుదల తగ్గిపోతుంది, నాకు తెలిసిపోతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది, ఈ తేనుపులు వస్తున్నాయి, ఎందుకు ఇంత బాధపడాలి, మానిస్తే. ఇప్పుడు నేను బయట ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాను అనుకోండి, మధ్యాహ్నం లంచ్కి, మా కిట్టి పార్టీకి వెళ్ళాను అనుకోండి, నేను రాత్రి డిన్నర్ ఏమీ తినండి. తింటే ఒక అరటిపండు తింటాను, ఓ పండు తింటే తింటాను, లేకపోతే పాలు కూడా నాకు చెప్పిన పాలు కూడా నాకు పడవు కాబట్టి హాయిగా మంచినీళ్ళు తాగేసి, ఆ మందులు వేసుకోవాలి కాబట్టి ఒక పండు తిని మందులు వేసుకొని పడుకుంటాను. మర్నాడు పొద్దున ఎంత బాడీ అసలు నిజంగా రాత్రి తినపోతానండి, బాడీ ఎంత తేలిగ్గా ఉంటుంది, ఎంత హుషారుగా ఉంటుంది, ఎంత హాయిగా పొద్దున్న లేచి చకచకా పనులు చేసుకుంటాను. అప్పుడు బాగా ఆకలేస్తూ ఉంటుంది కదా, గబగబా మంచి టిఫిన్ చేసుకుందామని టిఫిన్ చేసుకొని తింటాను. ఇవాళ ఇంతవరకు చెప్పానండి, మిగిలిన మళ్ళీ రేపు వీడియోలో పెడతాను. మనం ఇంకా తినవలసినవి ఉన్నాయి, తినకూడని ఉన్నాయి, రేపు మొత్తం వీడియో పెడతాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు